హోల్స్ అయినాయి ఇప్పుడు దానికి.
ఏమైంది?
రౌండ్ ఏం డిస్టర్బెన్స్ చేయకుండా మంచిగా హోల్స్ అయితే ఇదిగో.
ఏడా?
కట్టెపుల్లతోటి కూడా చేయొచ్చక్క.
ఆహా.
అంటే కట్టపుల్లతో చేసినాం ఏంటంటే కాకిరి బీకిరి పోయి దారం అట్లా పెద్దగా చినిగిపోతుంది అన్నట్టు. ఇది ఇట్లా రౌండ్గా చేసినాం అనుకో అలానే స్టిఫ్గా ఉంటుంది అది అట్లా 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 ఉంటుంది అది.
ఆ, ఆ, ఆ.
అంట అంట
మరి ఆ అనుకుంటే చల్లగైంది కావచ్చు. అప్పలపుల్ల కలుసుకురావన్నా మరి?
kite కాలిపోతుంది అక్క, పుల్ల కాలుతుందంట. అయ్యో
గిరీష్కి రాదా మరి?
కొంచెం నాకెందుకురా,
మరి నువ్వు కాలుతలేవు.
ఎన్ని ఎన్నిటిగా కాలబెడతాం దాన్ని. ఉన్నది ఒకటి చాలు, ఒకటి పోతే ఒకటి ఒకటి.
ఓహో, పెద్దగా పెట్టిండు దీనికి, పైననేమో చిన్నగా పెట్టి.
అంతే పట్టుకురా.
చైనా మాంజా.
ఏ నో చైనా మంచి లేదు
మాంజ లేదు
మరి గదేంటిది గది?
అది, అమ్మ అమ్ముతలేరు అది ఎట్లా పెట్టు. దీనికి అట్లా చిన్న అట్లా పెయింట్ చేయనీకి కొంచెం స్ట్రాంగ్గా ఇచ్చినట్టున్నాడు అంతే, లేకపోతే కలర్లు మంచి ఇచ్చినట్టున్నాడు.
అంతే.
అట్లా మాంజా చైనా మాంజా
గడ్డి ఇచ్చిండ్రా బాడిది బాడిది గాడు మొన్నటిదాకా తాగింది కావాలా,
నువ్వు వీక్ అయిపోతున్నావు.
అందుకే తాగాలక్క.
ఆ? ఏం తమ్మి అందుకని
అందుకే తాగుడు బంద్ చేయాలి.
తాగాల, తాగుడు బంద్ చేయాలా?
ఇది ఇది బక్క ఇది లేదు,
అది తెగుతుందా?
మనం పైకి ఎగిరేస్తాం. ఓ చేతి దిగుతుంది గిరీష్, పిచ్చి నాటకాలు ఆడకు.
ఏ లేదు, మంచిగా ఉందిరా. నువ్వే ఇట్లా పట్టుకోవాలి, దీంట్లో చుట్టాలి నువ్వు. ఓకే నాక
మీ దారం ఎగురుకుంటే నేను పట్టుకోవాలి. మా ప్రసాద్ మామయ్య కూడా మస్తు ఎత్తాడు, అంటే ఎగిరేస్తాడు సాయి.
అక్క ఇగో ఇక్కడికి ఇక్కడ వందని తీసుకొని
ఆ, ఉమ్,
అటు ఇటు సేమ్ చూడాలి,
కట్టుకోవాలి మంచిగా, అటు ఇటు చూసుకొని కట్టుకోవాలి.
ఆ,
కట్టుకుంటే kite అనేది సమానంగా ఎగురుతుంది,
సమానంగా ఎగురుతుంది, లేకుంటే అటు ఇటు
లేకుంటే
అటు ఇటు ఎగిరిపోతుంది.
ఎగిరిపోతుంది.
ఇక్కడ ఇటు స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ ఇట్లా ఇక్కడ ఒక ఒక ముడి వేసుకోవాలి.
స్టిక్కా ముడి. ఉమ్,
సేమ్ ఏడ సామానం ఉందో ఆడ వేసుకోవాలి.
ఓకేనా? ఒక ముడి వేసుకున్న తర్వాత మనం ఇందులో జాయింట్ చేసుకోవాలి దారం.
ఉమ్, ఉమ్.
ఇది దోయిందా
చెయ్యి ఇది ఇది చేయి ఇది చెయ్యి. ఇప్పుడు మనం
ఇప్పటి మందం అప్పటి మందం కాదు, ఇక స్ట్రాంగ్ ఉండాలి.
స్ట్రాంగ్ అంటే ఇది పెట్టు మరి.
అంటే ఎగిరేసేది మీరే, నాకు తెలియదు గట్లా.
చెప్పరా. అపార్ట్మెంట్లో ఏమైంది?
చలో
అంతేనా?
బాగా తీసుకున్నాం
Kite is ready.
ఈ సంక్రాంతి గాయ్స్, నేను మా తమ్ముళ్ళు కలిసి ఈరోజు పతంగుల పండగకి పతంగులు ఎగరేయడానికి పోతున్నాం.
ఒక పది నిమిషాలు.
ఆల్రెడీ పిల్లలు పై పైకి వెళ్ళారు, నేను వెళ్తున్నా ఇప్పుడు. స్టార్ట్ చేసిండ్రు.
ఆయన ఎగురుతలేదు, ఆయన
నీది ఎగురుతుందా? నాకేం కనబడని కూడా కనబడతలేదు. టెస్టింగ్ how
ఏమైంది, ఎగురుతుందా లేదా? కరెక్ట్.
గాలి వస్తుంది, ఎగురుతలేదు.
అంటే మిస్టేకా? కట్టిన వాళ్ళని బయట వారేయాలి.
కట్టకి ఎన్ని రోజులు అవుతుంది అక్క?
సంవత్సరాలు
అప్పుడెప్పుడో చిన్నప్పుడు
ఈ
టూ థౌజండ్ సిక్స్టీన్ ఆరే టెన్త్ క్లాస్లో ఎగరేసాం అంతే. ఓ కూడా లేబ్రా.
లేపో లేపురా లేపురా.
కథ ఇది చూడు, ఫెయిల్.
ఫేలా
అన్నదమ్ములు ఇద్దరు ఫెయిల్.
పదాక పైకి
మరి వాళ్ళందరిది సాఫ్ పోతుంది కదా.
అరే అరే మళ్ళీ పెయింట్ పడుతుంది సాయి. ఇది ఇది అరే అరే వెళ్ళా.
Fail fail fail.
అరే ఎక్కింది అదేంది?
ఏది
అరే అరే
పిచ్చి పిల్లలు.
ఇది ఇట్లా ఇలా తీసుకోవాలా, ఒకటే జానా తీసుకోవాలా, అంతే ఎనఫ్. ఆడ మార్క్ చేసుకొని హోల్స్ చేయాలి.
ఈయన
అగ్గిపెట్టిరా
అంతే చేసిన మరి టూ ఫింగర్స్ పెట్టుకోవాలి అంతే.
నువ్వు వన్ పైన టూ ఫింగర్స్.
అంటే నా చేతి పెద్ద ఉందా అట్లా
ఓకే, అంటే సాయిబాయి పుట్టాడు అంటాను.
ఇలా హోల్స్ కొట్టుకుంటా.
అయ్యాక
Show me your face. కాల పెట్టినావు పాపం పతంగి.
ఇక్కడ మిగతా
ఇళ్ళ తీసుకో కావాలంటే, మేము మళ్ళీ ఎట్లయినా తెచ్చుకుంటాం.
అరే ఇలాకెళ్ళి ఒకటి తీసుకో. అరే ఇలా తీసుకో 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 ఇక్కడ
ఇళ్ళ తీసుకో.
ఏమైంది?
ఇంకా నేను కాలబెడతా అని ఆయన పతంగి నాశనం చేస్తే.
అది జారిందిరా.
పతంగి లేదు
ఇగో ఇది కాలబెట్టు, ఇది కట్టు,
అది ఆన్ చేతే కావాలి, అది చిన్న పత్తం,
పతంగ్ ఫోన్
పెద్దది కట్టు.
పెద్ద వద్దు.
ఎందుకు
అది అక్కడిది పెడదాం ఇక్కడి
ఏదో చినిగింది. స్పైడర్ మ్యాన్
చా బాగైందిరా.
కాలబెట్టిండా?
ఏమవుతుంది రావులే kite. సరే పట్టుకో పట్టుకో, దాన్ని కడదాం.
చిన్న పోరాలు
ఇది
కాలబెట్టేశాడు వేస్ట్.
ఏ లేదు ఫెయిల్ అయింది అది పోదు.
పట్టుకో పట్టుకో, ఏం కాదు ఏం కాదు, ఎగురుతుంది పట్టు.
పట్రా ఎగురుతుంది. ఉండండి ఉండండి.
ఇంక ఈయన నన్ను ఎక్కిరిచ్చిండు.
అది అట్లా కాదురా, ఎట్లా తెలుసా?
షటప్ రా, You shut up రా.
నువ్వు ఆ సినిమా చూసినావా?
ఏ సినిమా?
బోటుది హోల్ పడితే ఇంకో హోల్లోకి వెళ్ళి వాటర్ పోతుంది చూసినావా?
ఆ, నీ మోహం.
ఈ రెండిట్లోకి వెళ్ళి గాలి ఒకటి ఇళ్ళకి వెళ్ళి పోతుంది.
ఏ కాలేజు?
మా మా కాలేజ్ మా కాలేజ్ అనే కాలేజీలో మా ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా?
Waste fellow.
ఒకసారి ఇటు వీడియో మనం హోల్స్ చేస్తే అట్లా ఉంటుంది, పెయింట్ ఎగురుతుంది.
ఎటు నీ థు, కాలు పీకింది ఒకటి.
అది కాలు పీకిన కాళ్ళలో ఉంది అది.
నీ మొహం.
ఏమైంది సార్? ఏమైంది సార్?
పతంగి పోతుంది.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
అది ఎన్ని ఎట్లా వేయాలి చెప్పండి ఫస్ట్.
ఈ రెండు పతంగులు ఉన్నాయి కదా, ఈ స్పైడర్ మా ఎన్నుకున్న బుడ్డ ఉంది, ఇది మాది.
అది మా
దీన్ని పెయింట్ చేద్దామని ఇది ఊకే కోపించుకోవాలని చెప్పి మా దగ్గరికి వస్తుంది, కానీ మా వాళ్ళు కొత్తలేరు.
చిన్నపిల్ల. అయ్యో పోతుంది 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 పోతుంది.
అయ్యా ఇగ్గు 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 ఇగ్గు
ఆగరా ఆగరా,
అయ్యో పీకిందిరా.
పెయింట్ అయిందా?
కనిపిస్తున్నాయి అక్క అవి.
ఏమో కనబడుతున్నాయి చిన్న చిన్నగా. ఆయనేమో చేప పిల్లల లెక్క కొట్టుకుంటా ఉండు, మనదేమో ఎటో పక్క పక్క పోతుంది అది.
చెప్పరా సాలే, ఇట్లా కావాలి ఇట్లా.
దార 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 దార
గుంజురా, గుంజు. పోయింది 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 పోయింది. అరే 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 అరే, ఇరకలే ఇరకలే.
పిచ్చోడా, ఆగత్తలేడు ఆగత్తలేడు
ఆ, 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 అంటాడు అది రాకముందే ఆయన దించుకున్నాడు కథం.
పిచ్చోడా
అరే అరే ఉంది ఉంది ఉందా?
సరే ఫోన్ వస్తున్నా, ఇరుక్కుందా? పోదాం బయటకు, మనం అనుకున్నాం చాయ్ తాగుదాం. వస్తున్నా.
పిచ్చోడా, ఆగుతలేడు పాను.
అరే నువ్వే ఆడ తీసుకొచ్చినావు.
నేను అటు అటు పట్టుకొచ్చిండ్రా నేను.
నువ్వు దారవంట చూసుకో ఫస్ట్.
కింది కొట్టరా, లడి కొట్టరా.
ఆగే ఆగు, కింది కొడతా.
మనం మీది ఉండదురా, మీది ఉంటా మన మన
right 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 right.
Who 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 who
ఆగురా సాయి సాయి, నువ్వు మొత్తం మీదికి లేపకు. ఇచ్చిపెట్టు కిందకి, ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు. ఏ నువ్వు నువ్వు
అరే అరే నువ్వు ఆగురా.
మొత్తం ఇచ్చిపెట్టినాక ఇచ్చాడు పోయి గురవాని.
అద్దు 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 రాని వాడు అత్తడని చెప్పేసి అందుకే ఆగుతున్నా.
అటు మంత్రాలేసి పంపించింది ఏంది kite మీదకి?
వచ్చింది. నేను తెంపినావు అనుకున్నా కదా సాయి.
అప్పటికే అది నేను వేసేలోపు వాడిని
రైట్ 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 రైట్.
కిందకి దింపాలన్నా మొత్తం మాంజ.
ఎలా పిచ్చుకలు వచ్చినప్పుడు చూసి
ఛీ, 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 ఛీ. ఎవరిది పోయింది?
రెండు
మన రెండు పోయినాయి. ఆ, సర్లే వాడు. ఇప్పుడు అనండి వే, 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 అనండి. సిగ్గు సిగ్గు కాను ఒక్కడొచ్చిందని. మంచిగానే ఉన్నాడు ఆయననే. ఇదే రెండు పతంగులను లేపేసింది.
డే వన్లో హోరాహోరీగా మేము పతంగులు ఎగరేసి మావి నాలుగు పతంగులు ఎగరగొట్టేసుకొని తర్వాత నెక్స్ట్ డే సీన్స్ అన్నట్టు ఇప్పుడు ఇవి.
పైన
ఇది దారం మంచిగా ఏర్పడుతుంది.
అది దీన్ని తీసి పెడదాం, దీన్ని
దేన్ని?
ఇది వచ్చింది కదా దారం ఉంది కదా.
అర్థం కదా రాదు.
వాళ్ళు పైకి వదిలేసిండ్రు ఇప్పుడు. ఇప్పుడు పైకి పోయింది. సాయి రెండు అక్కడ నుంచి ఆడేది ఇట్లా పెట్టి ఇట్లా తీసి వాళ్ళ పతంగితోని ఇంకొకటి ఆడుతుండ్రు.
ఇటు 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 ఇది ఇది ఇటు ఇచ్చే నీ చేతులు ఉంది ఇటాను.
ఆగు, ఆగు.
వచ్చిందా?
వచ్చిందా?
మళ్ళీ సరుకు తెచ్చుకుంటే అయిపోతుందా? Happy Bhogi, happy Bhogi friends.
పూనే. Happy Bhogi friends.